ఇది మంచి ప్రభుత్వం అంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఇటువంటి అధికారుల మీద ఉంది, శాసనసభ్యుడిగా నా పేరు ఉంది. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక టైటిల్ పెట్టి మన నాయకులు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి పంపించారు. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత 3000 పెన్షన్ని 4000 చేస్తా అన్నాడు. చేసాడా చేయలేదమ్మా? చెప్పిందా 3 నెలలు లేట్ అని చెప్పి ఇంకొక 3000 కలిసి మొదటి నెలలోనే 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నామమ్మా. అట్లేమ్మా, ఈ యొక్క 100 రోజుల గవర్నమెంట్ లో మొన్న మీకు తెలుసు విజయవాడలో ఏ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా ఆస్తి నష్టం జరిగిందో మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు 10 రోజులు అక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆఫీసులో బస్సులోనే ఉంటూ 10 రోజులు అక్కడే ఉంటూ మొత్తం సమస్య తీరేంత వరకు కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి కోఆపరేషన్ గతంలో ఏ ముఖ్యమంత్రి లేదు తల్లి. ఏదో
ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయిన తర్వాత ఏమేం చేసింది 100 రోజుల్లో, అదేవిధంగా వచ్చే నెలల్లో ఏమేం చేయబోతుంది అనేది తెలియపరచడం కోసమే మనకి ప్రభుత్వం ఈరోజు అందరు సచివాలయ సిబ్బందిని ఇంటింటికి వెళ్ళి ఏమేం చేశామో, ఎందుకు మేము మంచి ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తామనే దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది. మీరు చూసినట్టయితే గడిచిన 100 రోజుల్లో మన ప్రభుత్వం ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసింది. అందులో ముఖ్యంగా మన పెన్షన్ చూసుకోవాలి. రాష్ట్రం విభజన జరిగిన తర్వాత సుమారుగా 10 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికి కూడా విభజన సమస్యలు ఇంకా రాష్ట్రానికి ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన దేశంలోనే ఎక్కడా ఇవ్వనంటువంటి పెన్షన్ ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ ఇవ్వరండి. సుమారుగా 4000, 6000, 10,000, 15,000 ఇలా 4 కేటగిరీల్లో పెన్షన్ వికలాంగులకి, వృద్ధులకి, అదేవిధంగా వితంతువులకి, అదేవిధంగా రకరకాలు మనకి ఏదైతే పాడి ట్యాపర్స్ ఉన్నారో చాలా అనేకమైనటువంటి కేటగిరీ వాళ్ళందరికీ కూడా 4,000 నుంచి 15,000 వరకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఇవ్వట్లేదు. మనకంటే వెనకబడిన రాష్ట్రాల్లో కూడా ఏదైతే నార్త్ ఇండియాలో ఉన్నాయో వాటిల్లో కూడా ఇంత పెన్షన్ ఎక్కడ ఇవ్వం. కానీ మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సంక్షేమం, అభివృద్ధి సమపాల్లో చేయాలని కలెక్టర్లందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికి ఆదేశాలు ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పెన్షన్ ఇంత పెద్ద ఎత్తున ఎవరికి ఇబ్బందికి లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో దురదృష్టవశాత్తు విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. వరదలు వచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఎలా దాన్ని వరదల్ని మనము హ్యాండిల్ చేస్తారనేది మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి. 10 రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బస్సులోనే ఉండి, కలెక్టరేట్ లో ఉండి అందరు అధికారుల్ని సమన్వయపరుచుకొని ఈ రోజుకి మళ్ళీ సాధారణ పరిస్థితులు, అంటే విజయవాడ లాంటి మహానగరంలో అంత పెద్ద వరద వచ్చిన తర్వాత సాధారణ పరిస్థితులు రావడం చాలా నెలలు పడుతుంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చొరవతోటి చాలా తొందరగానే అక్కడ సాధారణ పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్ళందరికీ కూడా పరిహారము ఆల్రెడీ ఇవ్వడం కూడా మొదలు పెట్టారు.